జనబేరీ న్యూస్ కి స్వాగతం మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది అని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు పెద్ద పంజానీ మండల కేంద్రంలో జరిగిన పలు కార్యక్రమాల్లో శుక్రవారం ఆయన పాల్గొన్నారు తొలుత బసవరాజు కండ్రిక గ్రామంలో ఏర్పాటు చేసిన గోకులం షెట్ను ఆయన ప్రారంభించారు పెద్ద పంజానీ మండలం గోకులం షెట్ల నిర్మాణంలో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలవడంపై ఆయన అధికారులను రైతులను ప్రశంసించారు ఈ సందర్భంగా ఓ రైతును ఆయన సన్మానించారు తదనంతరం మహిళా సమైక్య కార్యాలయం వద్ద జరిగిన మెగా రుణమేళాలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమాల్లో సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి ఎంపీపీ రెడ్డప్ప టీడీపీ నాయకులు ఆనంద్ చలపతి మురహరి రెడ్డి సుధాకర్ రెడ్డి రోజారెడ్డి నాగిరెడ్డి శ్రీరాములు రామకృష్ణ భాను ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు जासली सह morally प्रम्या or हो लो औ सक्काल gehörtै किससीा किनें little म drie खो एि इस आदमै स्यामै का तो आत को थेगि ऴो खाती हुआल excelै जुिर म्ह Clemson 8 memo 5

बाईकडे दिसम छ रे आरमी आरडी नेको तो आउन्ट हेड लागै सर पुरा दिसको छ हट हट यार जावला न ब्लास्ट छ टुटेमै हो ओहो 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 ओहो

क्या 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 आया सब राय क्या राय पड़ेगा कल उपलब्ध राय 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 कल उपलब्�

चटनी चटनी चटनी

మా పార్టీ అధ్యక్షులు చెప్పారు సివిల్ అనేది ఒక సంఘానికి సంబంధించింది కాదు ఆ సివిల్ అనేది మనకు తీసుకునేటువంటి అప్పు తిరిగి ఏ రకంగా పెడతామో దానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఆ సివిల్ పైన లేకుండా ఏ బ్యాంకర్ కానీ ఎవరు కానీ ఈ రోజు అప్పులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఈ రోజు నేను చెప్పుడా లేదా ప్రభుత్వం నేరుగా చెప్పినా ఎవరు చెప్పినా ఆ రకంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు ఎందుకంటే ఆ రకంగా ఇస్తే కట్టినోడు కట్టినోడు ఇచ్చినటువంటి డబ్బులు తీసుకున్నటువంటి డబ్బులు సక్రమంగా మనం ఉపయోగించుకోకపోతే దానికి మరి అర్థం లేదనేటువంటి విషయాన్ని మనం గుర్తించమని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా నాకు తెలిసి దాదాపు తొంభై మహిళా గ్రూపులు ఏ సివిల్ తో సంబంధం లేకుండా ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయలు డైరెక్ట్ గా అప్పు రూపాయల నేరుగా వచ్చి దొరుకుతా ఉన్నాయంటే ఆ ఆ మీ అందరూ కూడా నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నారని ముట్టించే సందర్భంగా తెలియజేసుకుంటున్నా నమస్కారాలు అదే విధంగా ఈ కార్యక్రమంలో ఈ రోజు ఏదైతే చట్ల పంజాని మండలంలో స్వయం సహాయక సంఘాలకు రుణమేళ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం రుణాల మంజూరుకు సంబంధించినటువంటి పత్రాలను ఈ రోజు మీకు అందించబోతున్నాం ఈ సందర్భంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి నాడు మహిళలందరూ కూడా ముఖ్యంగా గుళ్ళుకు వెళ్ళాలనుకుంటారు అయినా ఈరోజు ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఒక గంట సేపే త్వరలో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం మహిళలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి నూతన సంవత్సరం రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పే అవకాశం నిరోజునే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉందని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే భారతదేశంలో మహిళలు చాలా శాతం ఉన్నారు దేశం అభివృద్ధి పదంలో నడవాలంటే మహిళలను కూడా ఆర్థిక రంగాల్లో సామాజిక రంగాల్లో విద్యా రంగంలో పురుషులతో సమానంగా తీసుకొచ్చిన రోజే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈ దేశాన్ని పాలించినటువంటి నాయకులందరూ కూడా గతం నుంచి చెప్తా వచ్చారు అయితే మొట్టమొదటగా కీతశేషు నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తి హక్కులో సమాన వాటా కల్పించడం మహిళలను ఆర్థిక పరంగా సామాజిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి అంశాన్ని వీధం వేసినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పే సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళల్ని ఒక గ్రూపుగా చేసి ఆ గ్రూప్ కు బ్యాంకులకు అనుసంధానం చేసి బ్యాంక్స్ నుంచి రుణ సహాయం అందించి వాళ్ళని ఆర్థిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు డాకా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా తెస్తా ఉన్నా ఇది వరకు చూసిన పురుషుల బ్యాంకులకు అప్పుకోసరం పోతే నీ పాస్బుక్ ఏది నీ ఆస్తి పత్రనమేది నువ్వు ఎట్లా తిరిగి ఆ లోన్ రీపేమెంట్ చేస్తావు అని అడిగేటువంటి సందర్భాలు చూసాం మేము ఈ రోజు మహిళా సంఘాలు మీ సంఘాలు ముందుకు వచ్చిర్సే నేరుగా ఏ లాంటి దానికి ఆర్థిక ప్రాకెక్టులకు సంబంధించినటువంటి వ్యవహారం లేకపోయినా మీకు డైరెక్ట్ గా లోన్ ఇచ్చి ఆ సంఘాల ద్వారా గ్రూప్ ద్వారా పొదుపు ద్వారా మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి ఈ రోజు అవకాశం కలిగిందంటే దానికి కారణం ఇటు పక్క బ్యాంకర్స్ కాదు అటు పక్క చేసినటువంటి నాయకులు గారు దీనికి ప్రధాన కారణం తీసుకున్నటువంటి అప్పులు తిరిగి కట్టేటువంటి అలవాటు చేసుకున్నటువంటి ఈ మహిళా సంఘాలు అని చెప్పే సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా ఇంకా ఎక్కువ అంటే దాదాపు మీకుండేది నలభై కోట్లు దాదాపు మనకు దేన్ని నాలుగు వందల డెబ్బై మూడు స్వయం సహాయ సంఘాలు పదహైదు వేల మూడు వందల డెబ్బై మూడు మంది సభ్యులున్నారు అది ఎక్కువ మంది కూడా ఈ మండలంలో ఈ స్వయం సహాయ సంఘాల్లో ఉన్నారు దాదాపు ఈ రోజు పదిహేడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రోజు ఈ గ్రూప్ ఈ యొక్క బ్యాంక్ ద్వారా మీకు రుణ సహాయం అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు చేయబోతా ఉన్నాం టార్గెట్ కు సంబంధించి దాదాపు నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు ఈ మండలానికి ఈ సంవత్సరం వాళ్ళ టార్గెట్ గా తీసుకోవడం జరిగింది టార్గెట్ పెంచినా పెరిగిన మాత్రం ఈ బ్యాంకర్స్ సిద్ధంగా ఎందుకంటే మనం తిరిగి కడతా వస్తే ఖచ్చితంగా కూడా ఆ టార్గెట్లు పెరిగినా వాళ్ళు మనం సహకరించి ఆ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మీరు ఎక్కువగా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ఇప్పుడున్నటువంటి మహిళా సంఘ సభ్యులందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజు అతి ఎక్కువ మంది ఎందుకంటే కొంతమందికే కుర్చీలు కూడా వేయడం జరిగింది అనుకోకుండా మండలంలో నుంచి కూడా వేలాది మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి ఈ యొక్క పర్వదినాన్ని రావడం ఒక మంచి కార్యక్రమం ఈ పెద్ద కళ్యాణ మండలంలో మనం మొదలు పెట్టడం అది కూడా ఈ రోజు వైకుంఠ ఏకాదశి నాడు ఇంత మంచి కార్యక్రమం మీతో కలిసి గడిపేటువంటి అవకాశం నాకు రావడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ వీటన్నిటినీ సక్రమంగా సద్వినియోగం చేసుకోండి ఇంకా ఏమైనా ఆ కార్యక్రమాలు ఉన్నా ఇంకా ఏదైనా మీ అవసరాలున్నా నేను ఎప్పుడూ కూడా ఇటువంటి ఉన్నటువంటి అధికారులు కాని మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం తప్పనిసరిగా అవన్నీ ఆ సమస్యలు ఏదైనా ఉంటే కూడా పూర్తి చేసి ఇవ్వడానికి మీ ప్రజల పరిధిగా ఎందుకంటే నేను మీ కొత్తగా ఈ మండలంలో పుట్టి పెరిగిన వ్యక్తి ఇదే మండలంలో గ్రామ పంచాయతీ సపోర్ట్ నుంచి ఈ రోజు నేను వ్యక్తి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో కంటిన్యూగా ఉండే వ్యక్తి ఇక్కడ ఉండేటి వాళ్ళందరూ కూడా మాకు ఎన్నో సంవత్సరాలుగా తెలిసినటువంటి మహిళలే మీరు ఏ రోజైనా నేరుగా వచ్చి ఈ కార్యక్రమం మీ సమస్య ఉందంటే తప్పనిసరిగా మీకు అందుబాటులో పరిష్కరించడానికి నేను సిద్ధంగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మరొకసారి మహిళా సోదరి కూడా తెలియజేసుకుంటూ మాకు అవకాశాన్ని పొలించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా ప్రభుత్వం కొత్త కొత్త కార్యక్రమాలన్నీ తీసుకొస్తా ఉంది అప్పుడే చెప్పారు లోకపోతే కార్యక్రమం లక్ష రూపాయలు ఒక మహిళకు నేరుగా ఇచ్చి దాని ద్వారా మీరు ఉపాధి అవకాశాలు పెంచుకోమని మనమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ప్రతి ఇంట్లో ప్రతి గృహంలో ఒక మహిళ ఒక ఎంఎస్ఎని అంటే ఒక ఎంటర్ప్రీనర్ ఒక ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చిన్న సన్నకారు ఉన్నటువంటి పరిశ్రమని స్టార్ట్ చేసి కనీసం ఒక ఐదు మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు తీసుకురండి దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం ఇవ్వడానికి బ్యాంకర్ల ద్వారా ప్రభుత్వం మేము కృషి చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు నేను మిమ్మల్ని కోరుకునేది కూడా అది ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి రోజు గతంలో ఈ ప్రభుత్వం గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో వాటి అన్నింటినీ కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం పెన్షన్లు నాకు మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ మీ అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని దాన్ని కూడా మొదలుపెట్టాం అసలు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ అనేటువంటి పథకాన్ని స్టార్ట్ చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా మేము ఒకసారి గుర్తు చేట్లా ఉన్నా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు కట్ల పోయలతో మరి మహిళల ఇంట్లో మరి వంటలు చేస్తే ఆ పొయ్యలు పొగ ద్వారా కళ్ళు దెబ్బతింటాయని ఆ రోజు మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ గ్యాస్ కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి మళ్లీ కూటమి ప్రభుత్వం ద్వారా మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు అన్ని కూడా చేసుకుంటా పోతాయి ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల నుంచి ఈ రోజు బయటకు రావాలంటే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ రోజు స్టెబి చేసి మళ్ళా ఈ ప్రభుత్వం నిలబడాలంటే కొంత సమయం పట్ల ఉంది అందువలనే మహిళలకు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అంచెలంచెలుగానే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం మా త్వరలోనే అమ్మఒడికి సంబంధించిన కార్యక్రమం కూడా రేపు జరగబోయేటువంటి విద్యా సంవత్సరం నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం ముందుకు ఉన్నా ఈ కార్యక్రమాలన్నీ పట్ల చేసుకుంటూ పోతూనే ఈ రోజు మీకు సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మహిళా సంఘాలకు సంబంధించి స్వయం సహాయక సంఘాలకు సంబంధించి ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ చేతుల్లో ఉండేటట్టు మీరు అమలు చేసుకోండి ఈ రోజు అన్ని రకాలుగా కూడా త్వరలోనే ఇండ్లిచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం ఈ రోజు ఎవరికైతే శాశ్వత నివేశ గృహం లేదో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలా అనేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం ఉన్నాం ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శాశ్వత నివేశ గృహాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే కూడా తీసుకోబోతున్నామని చెప్పే సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం అదేనాడు ఈ రోజు విద్యాపరంగా అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలనే విద్య కూడా ఎక్కువ కార్యక్రమాన్ని మొదలు పెట్టాం ఈ మధ్యలోనే మన జూనియర్ స్కూల్ జూనియర్ కాలేజీలో మధ్యాహ్నం కోడిన పథకం కూడా కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది ఎందుకంటే మనం అందరం కూడా బీపీఎల్ కాంగ్రెస్ నుంచి అక్కడ పక్కన అటు ఇటు పరమనాయుడుకో మన ఆడబిడ్డలు మన బిడ్డలు స్కూలుకు పోతే అక్కడ పల్లీల నుంచి పట్టణాలకు వెళ్ళినప్పుడు అక్కడ మధ్యాహ్నం భోజనం ఇబ్బంది ఉంటే దాన్ని కూడా ఈ ప్రభుత్వం వెళ్ళిన వెంటనే మంచి నాణ్యమైన రుచికరమైనటువంటి భోజనాన్ని వాళ్ళకు అందించే కార్యక్రమాన్ని కూడా ఈ మధ్యనే కూడా శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి చేస్తా ఉన్నా అన్ని కార్యక్రమాలు ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ రోజు ఎన్ఆర్ఈస్ కింద దాదాపు అన్ని గ్రామాల్లో మరి వాళ్ళందరికీ కూడా సిసి రోడ్లు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాం ఇప్పుడే మనం ఎందుకంటే ఈ ప్రాంతంలో అందరూ కూడా వ్యవసాయానికంటే ఎక్కువగా కూడా పాడి పైన ఆధారపడేటువంటి కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి ఈ రోజు మనం ఆవులు పెట్టుకుని దాని ద్వారా మనం ఆదాయాన్ని పెంచుకునే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం దానికి సంబంధించి కూడా ఆ యొక్క క్యాపిటల్ షెడ్లు పశువులకు సంబంధించినటువంటి షెడ్లు కూడా ఈ మధ్యనే మేము శాంక్షన్ చేశాం దాంట్లో కూడా ఈ మండలంలో ఈ జిల్లాలోనే మొదటి స్థానంలో ఈ మండలం ఉన్నట్టే నిజంగా కూడా సంతోషమైనటువంటి కార్యక్రమం ఈ రోజు ఏదైతే ఈ యొక్క లక్పతి కార్యక్రమం గాని అదే విధంగా క్యాపిటల్ షెడ్యూల్లో గాని అదే విధంగా మాకు ఎన్ఆర్ఏజిఎస్ రోడ్లలో గాని అన్నిట్లో కూడా ఈ మండలం మొదటి స్థానంలో నిలబడడం అనేది నిజంగా కూడా ఈ మండలంలో ఉన్నటువంటి అధికారులను ఈ మండలంలో ఉండేటువంటి నాయకులను నేను అభినందించడం జరుగుతుంది దాని సక్రమంగా ఉపయోగించుకునేటువంటి మీరు కూడా సక్రమంగా దాన్ని వాడుకొని ముందుకు రావాలా ఇంకా పైకి వెదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా